హలో అందరికీ. ఏంటి చేప ముక్కలు కొత్త కొత్త ఉడికిపోతున్నాయి అనుకుంటున్నారా? ఈరోజు స్పెషల్ అన్నమాట. పిడుపు చేద్దామని చేప ముక్కలు అయితే ఉడకబెడుతున్నాను వాటర్లో వేసి. ఏం చేప అనుకుంటున్నారా? అందరికీ ఫేమస్ అన్నమాట. గోదావరికి అయితే ఫేమస్ అన్నమాట. కొర్రమీను చేప అన్నమాట. కొర్రమీను అయితే పిడుపు చేస్తున్నానండి. ముందైతే వాటర్లో ఉడకబెట్టేసి ఇలా సెపరేట్గా నీళ్ళు లేకుండా తీసేసుకొని, ఇంకా మొత్తం ఈ పైన ఉన్నవన్నీ తీసేసి, ముళ్ళులు తీసేసి, ఓన్లీ ఏమీ ముళ్ళు లేకుండా ఇలా మెత్తందంతా తీసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా అన్నమాట. ముళ్ళు లేకుండా చూసుకోవాలి. కొర్రమీనులో ఎలాగో మధ్య ముళ్ళు ఒక్కటే ఉంటుంది. టేస్ట్ కూడా అద్దరిపోతుంది కదండి కొర్రమీను టేస్ట్. అయితే పిడిపి ఎప్పుడు చేసి ఉండరేమో మీరు, అందుకనేసి అయితే చెప్తున్నాను అన్నమాట. ఇలా మొత్తం ముళ్ళు లేకుండా సెపరేట్ చేసుకుని మెత్తనిదంతా తీసుకున్న తర్వాత అందులో పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత కారం సరిపడినంత యాడ్ చేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఆనియన్స్ వేసేటప్పుడు మళ్ళీ సాల్ట్ వేసుకుంటాను, అందుకనేసి కొంచెం తక్కువ వేసుకున్నాను అన్నమాట. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ధనియా పౌడర్ యాడ్ చేసుకున్నాను. తర్వాత గరం మసాలా, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా ఆ పిడుపులో కలిసేంతగా మొత్తం కలుపుకోవాలి. మొత్తం అంతా చేపకి పట్టాలన్నమాట. ఆ విధంగా మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలి. కొర్రమీను భలే టేస్ట్గా ఉంటుంది కదా, ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. కొర్రమీను అంటే అందరికీ ఇష్టమే. ఇంకా మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక బాగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఆనియన్స్ అయితే బాగా సన్నగా కట్ చేసుకోండి. పచ్చిమిర్చి కూడా బాగా సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ ఎలా వేయించుకోవాలంటే మొత్తం కూడా బ్రౌన్ కలర్ అనేది వచ్చేయాలి, అలానే మాడిపోకూడదు అన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇందాక అందులో మనం సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఆల్రెడీ ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. చూడండి, ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న పిడుపునైతే యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది, చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. సొర ఎలాగైతే చేసుకుంటామో మనం సొర చేప అనేది, అలాగే కొరమేను పిడుపు అన్నమాట.
చాలా బాగుంది టేస్ట్ కూడా. ఇంకా మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే కాక వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి, ఓకేనా? మా వాళ్ళు అయితే టేస్ట్ చాలా అద్భుతంగా ఉంది, అద్భుతంగా ఉంది అనేసి చాలా ఇంట్రెస్ట్గా తిన్నారన్నమాట. అంత బాగా వచ్చింది టేస్ట్ కూడా. చూడండి, ఇలా కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి, లేకపోతే అడుగు అంటేస్తుంది అన్నమాట. చూస్తున్నారు కదా, అలా అడుగు అంటేస్తుంది. అందుకనేసి గరిటతో కలుపుకుంటూనే ఉండాలి ఉడికేంత వరకు కూడా. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఇక లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుంటే బాగుంటుంది, కానీ నా దగ్గర ఆ టైంలో అయితే కొత్తిమీర లేదన్నమాట, అందుకే స్కిప్ చేసేసాను. ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టి ఉడకనిచ్చిన తర్వాత చూడండి, కొరమీను పిడుపు అయితే రెడీ అయిపోయింది అన్నమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి. మీలో ఎంతమంది చేశారో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సొర చేపలాగానే ఉంటుంది అచ్చం, టేస్ట్ కూడా బాగుంది. ఓకేనా? ఓకే, బాయ్ మరి.